మరి కాంగ్రెస్ పార్టీ ఇంత అసమర్థుడు అంటుర్రు, నిజాయితీ లేనివాడు అంటున్నారు, అనుభవం లేనివాడు అంటున్నారు, మంచివాడు కాదంటారు. అట్లాంటి వాడికి 4 శాఖలు ఎట్లా ఇచ్చారు అన్న?
ఇక్కడ ఏం లేదు సార్, ఇది పబ్లిక్ ఆక్షన్ సార్.
సార్ రాహుల్ గాంధీ ఏం చేస్తున్నారు మరి?
ఎవడు ఎక్కువ పైసలు ఇస్తే వానికి ముఖ్యమంత్రి పదవి, వాడికి మంత్రి పదవులు గట్ట తయారైంది. ఇది క్యాష్ అండ్ క్యారీ తప్ప ఇక్కడ ఎవడో ప్రజల కోసమని ప్రజల సౌకర్యార్థం పనిచేసే మంత్రులు అంత అవుతుంది సార్. వీళ్ళంతా దళారీలు సార్. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, నేను ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు గింత ఖర్చు పెట్టినా, ఇక నాకు గీ గీ వ్యవహారాలు కావాలా, ఇక గీ ప్రాజెక్టులు నాకు కావాలి, ఇవి నా అని చెప్పి అంతే.
పంచుకున్నారా?
మరి ఇది పంపకమే జరిగింది. It's a partition
మరి అట్లా అంటే సార్ ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు ఒక 7-8 సీట్లలో ఎమ్మెల్యే సీట్లు గెలిపించిండు, డబ్బులు పెట్టుకుండు. మొన్న చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలిపిస్తే మంత్రి ఇస్తామన్నారు. మరి ఈయన ఎందుకు దూరం పెడుతురు?
sir. ఆయన చాలా పొరపాటు చేసినాడు సార్, ఆయన చాలా పొరపాటు చేసినాడు. అంటే రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్లో చేరడం అనేది అవసరం లేకుండే ఆయన అది కదా అనవసరం.
ఈయననే సీఎం క్యాండిడేట్, సీఎం క్యాండిడేట్ ఒక తెలంగాణ.
వాళ్ళు రాకుంటే కాంగ్రెస్ పవర్లోకి రాకపోవు. ఎవరు రాజగోపాల్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళు రాకపోతే.